ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. సభ ప్రారంభం కాగానే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రశ్నోత్తరాల అనంతరం 2026-27 ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ను ప్రవేశపెట్టాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ను ఆదేశించారు. అనంతరం ఆ బడ్జెట్లోని ప్రధాన అంశాలను మంత్రి సభలో చదివి వినిపించారు. ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ ఈ బడ్జెట్ కేవలం అంకెలతో కూడిన పద్దుల ప్రకటన మాత్రమే కాదని 5 కోట్ల ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపమన్నారు. మొత్తం 3,32,205 కోట్ల అంచనాతో రూపొందించిన ఈ బడ్జెట్ రాష్ట్ర భవిష్యత్తుకు దిక్సూచిగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఆర్థిక లోటు 75,868 కోట్లు కాగా, రెవెన్యూ లోటు 22,002 కోట్లుగా ఉందని సభకు తెలిపారు. ఇక మూలధన వ్యయం 53,915 కోట్లు, కేంద్ర పన్నుల వాటా 64,362 కోట్లు, పన్ను ఆదాయం 1,25,845 కోట్లు, పన్నుయేతర ఆదాయం 11,473 కోట్లుగా ఉందని పేర్కొన్నారు.
5-26, 2026-27 బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో సుమారు 75,868 కోట్ల ద్రవ్య లోటు చూపించడం జరిగింది. దాంతోపాటు సుమారుగా 22,000 కోట్లు రెవెన్యూ లోటుగా చూపించడం జరిగింది. అంటే ఓపెన్ మార్కెట్ అప్పులు 76,182 కోట్లు చేయాలని ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా కేంద్రం నుంచి సుమారు 19,033 కోట్లు అప్పు చేయాలనేసి నిర్ణయం తీసుకుంది. అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుల్లో నంబర్ 1గా ఈ కూటమి ప్రభుత్వం నిలిచడం జరిగింది. దీంతో పాటు వాళ్ళు చెప్పిన సూపర్ 6 సూపర్ హిట్ కావచ్చు, లేదా సూపర్ 6 సూపర్ 7 ముఖ్య హామీలు, అంటే మొదటి హామీలు నిరుద్యోగ వృద్ధి గురించి కానీ, లేదా ఆడబిడ్డ నిధులు కూటమి ప్రభుత్వం ఎలక్షన్లకు ముందు ప్రామిస్ చేసింది. సుమారుగా ఇది మూడో బడ్జెట్ వాళ్ళది. ఏ బడ్జెట్ లో కూడా ఒక రూపాయి కూడా ఆడబిడ్డ నిధి కింద కేటాయించిన పాపాన పోలేదు. అదే కాకుండా అన్నదాత సుఖీభవ కేవలం 6,600 కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది.